జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని పదమూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. త్రిభిర్గుణ త్రిభిర్గుణ మయైర్ మయైర్ భావైః భావైః ఏభిః సర్వ ఏభిః సర్వ మిదం మిదం జగత్ జగత్ మోహితం మోహితం నాభిజానాతి నాభిజానాతి మామేభ్యః మామేభ్యః పరమవ్యయం పరమవ్యయం. ఇప్పుడు పదాలుగా విభజించినప్పుడు త్రిభిః గుణమయైః భావైః త్రిభిః గుణమయైః భావైః త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వం ఇదం జగత్ ఏభిః సర్వం ఇదం జగత్ న అభిజానాతి న అభిజానాతి నాభిజానాతి మాం ఏభ్యః పరం అవ్యయం మాం ఏభ్యః మామేభ్యః పరం అవ్యయం పరమవ్యయం. ఇప్పుడు మళ్ళీ త్రిభిర్గుణ త్రిభిర్గుణ మయైర్భావైః మయైర్భావైః ఏభిః సర్వ ఏభిః సర్వ మిదం జగత్ మిదం జగత్ మోహితం మోహితం నాభిజానాతి నాభిజానాతి మామేభ్యః మామేభ్యః పరమవ్యయం పరమవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి విని రెండవసారి నాతో పాటు చెప్పండి. త్రిభిర్గుణమయైర్భావైః త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం మామేభ్యః పరమవ్యయం. ఇప్పుడు మళ్ళీ త్రిభిర్గుణమయైర్భావైః త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం మామేభ్యః పరమవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.